ఎండ చేయలేక ఓడిపోయి పోయి ఓడిపోయినా పది రోజుల నుంచి గణేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయి నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చి నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చాను నీకోసం ఏను కాగిపట్ సార్ ఇక్కడ ఎవడైనా సార్ అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరి ఎవరికే లోపలికే దారి పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం